అందరికీ హాయ్ అండి, welcome to Karuna JKS cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. చిక్కుడుకాయ టమాటా కర్రీలో ఎటువంటి మషాలాలు వేయకుండా చాలా సింపుల్గా అయితే ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇప్పుడైతే చేసి చూపెడతానండి, చూసేయండి. ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే రైస్లోకి భలే ఉంటుందండి. రైస్లోకనే కాదండి, రోటీ, పుల్కా, చపాతీ దేనిలోకైనా కానీ జొన్న సంకటి, రాగి సంకటి అని ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా అప్పుడప్పుడు మనం, వాటిల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉండి ఈ రెసిపీని అయితే మనం చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామండి. రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ రెసిపీ కోసం అయితే నేను చిక్కుడుకాయలు అయితే తీసుకున్నానండి. 2 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు అయితే తీసుకున్నాను. మనం చిక్కుడుకాయలకి పీచు అన్నది ఉంటుంది కదండి రెండు వైపులా, ఆ పీచు అన్నది తీసేసి మజ్జిగకి వివరిస్తేను లోపల పురుగులు ఏమైనా ఉంటేను మనకు కనిపిస్తాయి కదా, తీసి పడేయచ్చు అనమాట. ముందు చిక్కుడుకాయలు కడిగిన తర్వాతే వలవండి. చూసారు కదా, ఇలాగైతే ఒలిచేసుకోవాలన్నమాట చిక్కుడుకాయలు. లోపల ఇవి సీజనల్ పంట కాబట్టి ఒక్కోసారి పురుగు అన్నది ఉంటుందండి, కొంచెం జాగ్రత్తగా ఒలుసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసి ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది ఈ కర్రీకి. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర అన్నది వేసి ఎర్రగా వేగుతున్న టైంలో పచ్చిమిర్చి తరుగు, ఉల్లిపాయ తరుగు, కరివేపాకు వేసేసి కొద్దిగా సాల్ట్ అన్నది యాడ్ చేసుకొని కలిగి పెట్టేసుకొని మూత పెట్టేసి మగ్గించుకుందండి లో ఫ్లేమ్లో. ఉల్లిపాయల్లో సాల్ట్ ఇటు అయ్యాను ఇటన్నా ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయండి సాల్ట్ వేస్తేను. కొద్దిగా వేయండి, మళ్ళీ చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు సాల్ట్ అన్నది. ఆ క్లిప్ అన్నది మిస్ అయిందండి, సారీ. ఉల్లిపాయలు ఒక 5 నిమిషాల తర్వాత అయితే చక్కగా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు మళ్ళీ టమాటాలు అన్నవి యాడ్ చేసి ఒకసారి కలిగి పెట్టేసి మూత పెట్టి మగ్గించుకుందామండి. ఈ ప్రాసెస్ అంతాను లో ఫ్లేమ్లోనే జరగాలండి. హై ఫ్లేమ్లో అయితేను మాడిపోతాయి కదా. మనం ఫ్రైలు అవి చేసుకునేటప్పుడు హైలో పెట్టుకుంటేను తొందరగా వేగుతాయి అనమాట. మనం కర్రీకి కాబట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారు కదా, టమాటాలు అనేవి మగ్గిపోయినాయి చక్కగాను. ఎక్కడన్నా పచ్చిగా ఉంటేను గట్టిగా ఉంటేను గట్టి చిదిమేస్తే చక్కగా చిదిగిపోతాయి కదా. ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయలు అన్నీ వేసేసి కలిగి పెట్టేద్దామండి. కలిగి పెట్టేసి మరి కాసేపు అయితే మగ్గించుకుందాం లో ఫ్లేమ్లోనే. చిక్కుడుకాయలు తొందరగా మగ్గిపోతాయండి. కొంత ఇవి కొంచెం పసరవాసన అన్నవి వస్తూ ఉంటాయి కదా, అందుకని ఆయిల్లోనే ఎక్కువసేపు మగ్గిస్తేను ఈ పసరవాసన అన్నది రాదండి చిక్కుడుకాయలకి. ఇంకొంచెం మగ్గాలి కదండి, మరి కాసేపు అయితే మగ్గించుకుందాము. మూత పెట్టేసి మగ్గించండి మరి కాసేపు. ఇలాగ ఆయిల్లో మగ్గితేనే పసరవాసన అన్నది రాదండి. చాలామంది ఇష్టపడరు పసరవాసన వస్తుందని, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. చూసారు కదా, 5 నిమిషాల తర్వాత చూస్తేను ఈ చిక్కుడుకాయలు ఇవన్నీ అయితే చక్కగా మగ్గిపోయినాయి. కలర్ అన్నది చేంజ్ అయిపోద్ది కదండి ఉడికితేను మనకు తెలిసిపోద్ది కదా. ఈ టైంలో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1.5 స్పూను కారం అయితే యాడ్ చేశానండి.
అందులో ఒక హాఫ్ టీ స్పూను కారం మసాలా పొడి, 2 చిన్నులపాయ రెబ్బలు అయితే చిదిమేసేసానండి దంపి. నేను పచ్చికారం అయితే వాడతానండి, అందుకని ఈ మసాలాలు అవన్నీ కారంలో వేయనండి, విడిగా పట్టుకుంటాను. అందుకని విడిగా అయితే వేసాను అనమాట. మీరు మామూలు కారం అయితేనే ఒక 2 స్పూన్లు అయితే వేసేసుకోండి. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత చక్కగా చూసారు కదా, ఈ చిక్కుడుకాయ ముక్కలకి కారం అన్నది మగ్గి ఆయిల్ అన్నది సెపరేట్ అవుతుంది కదా. ఈ టైంలో కొద్దిగా వాటర్ అన్నది అయితే యాడ్ చేసుకుందామండి. కొద్దిగా వాటర్ యాడ్ చేయటనా గ్రేవీ అన్నది వస్తుంది కదా కర్రీకి. వాటర్ పోసి కొద్దిసేపు కలిగి పెట్టేసి మరి 5 నిమిషాలు అయితే మగ్గించుకుందామండి. చక్కగా ఒక 5 నిమిషాల తర్వాత చూస్తేనే చక్కగా కూర అంతా ఉడికిపోయి చక్కగా ఇగురుగాను చాలా బాగుంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటాను, మీరు కూడా ట్రై చేయండి నచ్చితే కనుక. ఒకసారి చూసారు కదా చక్కగా ఉడికిపోయింది కూర అన్నది. ఈ టైంలో మనం కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి కలిగి పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీ అన్నది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఈ రెసిపీ అయితేను. నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. లైక్ ఇవ్వడం మర్చిపోమాకండి ప్లీజ్. Thanks for watching.